Praise the lord. మన పరిశుద్ధుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాడు అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. నిజమే, దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు కాపాడుతాడు. ఆ కాపాడేటువంటి వారు దేవుని చేత నియమించబడి వారి జీవితం అంతా కూడా ఎవరైతే దేవునికి ప్రార్థన చేశారో వారి కొరకే దేవుడు వారిని నియమిస్తాడు. అర్థమైంది అనుకుంటా. నేను ప్రార్థన చేశాను దేవునికి, నా కొరకు ఒక మనుషుని దేవుడు నియమించాడు. ఆ మనుషుని జీవిత కాలం అంతా కూడా నా కొరకే. ఇక నేను మా ఇంటికి పోతా, మా ఇంట్లో పని పాట ఉంది, నా బతుకు నేను బతకాల, ఇవి ఉండవు. మీ కొరకే. మీ జీవితము నిలిచి ఉండాలంటే నెమ్మది కలిగి దేవుని చేత నియమించబడినటువంటి రక్షకులు ఉన్నారు చూడండి, వారు జీవితం అంతా కూడా మీకోసం పనిచేస్తారు. జీవితం అంతా కూడా మీకోసం పనిచేస్తారు. ఆమేన్. దేవుడు నియమిస్తాడంట. దేవుడు దేవుని ప్రజల కొరకు రక్షకులను నియమిస్తాడంట. అంత గొప్ప రక్షకుడయ్యుండి మనము ప్రార్థన చేస్తే చాలు, ఏ పరిస్థితుల్లో ఏ శ్రమలో మనం ఉన్నామో ఆ శ్రమని బట్టి, ఆ కష్టాన్ని బట్టి మనకి దేవుడు సహాయం చేస్తాడు. న్యాయాధిపతుల గ్రంథంలో కూడా మొదటి నుంచి చివరి వరకు ఇటువంటి వారే ఎదురవుతూ ఉంటారు. దేవుని ప్రజలు వారికున్న శ్రమలో దేవునికి మొరపెట్టడం, దేవుడు వారి ప్రార్థన విని దేవుని ప్రజల యొక్క శ్రమల నుంచి దేవుని ప్రజలను విడిపించడం కొరకు న్యాయాధిపతులు అనేటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసి పెడతాడు. దేవుడు న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేసి పెట్టింది ఎందుకంటే ఇక వారి జీవితకాలం అంతా కూడా దేవుని ప్రజల కొరకు మాత్రమే బ్రతకాల, దేవుని ప్రజల యొక్క క్షేమం కొరకు మాత్రమే నిలబడి ఉండాలి. ఆమేన్. దేవుని యొక్క ఆలోచన చూడండి, ఆయన ప్రజల కొరకు వేరే ఒక మనుషుల్ని ఏర్పాటు చేసి పెట్టాడు. నేను ఉండను, నేను పోతా అని చెప్పి నేను పోయింది అనుకోండి, నేనంట ఆ పోయేటువంటి వారితోటి ఒరే దేవుని పిలుపు అనేది, దేవుని యొక్క కృప అనేది లోకం మీద ఈ ఇసుకెత్తే రాళ్ళంత జనం, భూమి మీద ఇసుకెత్తే రాళ్ళంత జనం. ఈ జనాలలో నుంచి ఒక్కడిని ఎంచుకున్నాడంటే, చూజ్ చేసుకున్నాడంటే ఆ ఒక్కని భాగ్యము ఎంత గొప్పదో చూడండి. ఇంతమంది జనాలు ఉంటే వారిని కాదని ఆ ఒక్క మనుషుల్ని దేవుడు ఏర్పాటు చేసుకొని ఆయన పిలిచిందంటే ఆయన పని కొరకు ఎంత ధన్యత అది. ఒక్కొక్కడు ఉంటాడు, బైబిల్లోనే ఉన్నారు. నేను మా పనికి పోతా, మా పనిలో నాటు పెడతా ఉన్నారు, ఈరోజు నాటు వేపియాలి పోయి వస్తా అని యేసు ప్రభువుకు సమాధానం చెప్తా ఉంటారు. నేను కొత్తగా పొలం కొనుక్కున్నా, పొలం చూసి వస్తా పోయి అని సమాధానం చెప్తారు. యేసు ప్రభు పిలిస్తే, దేవుని పని కొరకు రండి అని పిలిస్తే, నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉంది, నాకు ఇప్పుడు కాదులే అని చెప్తారు. ఎవరికి రానటువంటిది దేవుడు ఎంచుకోవటంలో కూడా ఆయన కృప అనేది ఈ మనుషుల మీద ఎంత ఉన్నదో చూడండి. ఆ దేవుని పిలుపును పొందుకున్నటువంటి వీళ్ళు మన కొరకు పనిచేస్తూ ఉన్నారు. నేటి రోజుల్లో అయితే దేవుని సేవకులు, నేటి రోజుల్లో దేవుని సేవకులు. అలాగా న్యాయాధిపతుల్లో ఉన్నటువంటి ఒక మనుషుల్ని మనము ధ్యానించుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయము 15వ వచనం. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా బెన్యామీనీయుడైన గెరా కుమారుడగు ఏహూదను రక్షకుని వారి కొరకు యెహోవా నియమించెను. అతడు ఎడమ చేతి పనిగల పనివాడు. అతని చేతను ఇశ్రాయేలీయులు మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పమును పంపగా. ఇంకా తర్వాత ఉంటుంది, ఈ రక్షకుడిని దేవుడు నియమించాడు. ఎడమ చేతి పని గలవాడంట. ఈ చేతితో శత్రువుల మీదకి పోతూ ఉంటాడు. ఈ చేతితోటి ఆయన మనకి రైట్ హ్యాండ్ ఎలాగ పని చేసుకుంటూ అట్లాగా ఎడం చేతి పని గలవాడంట ఆయన. ఆ ఎడం చేతి పని గలవాడిని దేవుడు నియమించుకొని దేవుని ప్రజలని రక్షించటం కొరకు ఏర్పాటు చేసి పెట్టాడు. మనం ప్రార్థన చేయటం ఆలస్యం, ప్రార్థన చేయటం ఆలస్యం. మన కొరకు రక్షకులు అనేది నియమించబడతా ఉన్నారు. ఇప్పుడు మన రక్షకుడు మన యేసుక్రీస్తు ప్రభు. ఆయనకు ప్రార్థన చేసినట్లయితే, ఆయనకు మనము ప్రార్థన చేసినట్లయితే దేవుడు అనుకోని విధంగా గొప్ప కార్యాల చేత మన ప్రార్థన ఆలకించి సహాయం చేస్తాడు. మన ప్రార్థన దేవుడు ఆలకించి సహాయం చేస్తాడు. ప్రార్థన చేసేటువంటి స్థితిని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు, విడిచిపెట్టవద్దు, ప్రార్థనలో వెనకబడొద్దు అని పదే పదే చెప్తా ఉన్నది ఎందుకే. ఒక వాక్యం, మంచి వాక్యం పెట్టిన, ఒక వాక్యం అప్లోడ్ చేశా. వాక్యం చదువుకున్నంత మాత్రాన వాక్యపు నెరవేర్పు మనకు ఎదురుపడుతుందా? జరుగుతుందా? వాక్యానుసారమైన జీవితంతో పాటుగా ముఖ్యమైనటువంటి ప్రార్థన అనేది మన జీవితానికి కలిగి ఉండాలి. మన జీవితానికి వాక్యం, ప్రార్థన అనేది ఎంతగా మనము కలిగి ఉంటామో అంతగా దేవుని యొక్క చేయి మన జీవితంలో పనిచేయటం మొదలు పెడుతుంది. ఆ ఏహూదు అనేటువంటి మనుషుణ్ణి దేవుడు ఏర్పాటు చేసి పెడితే దేవుని ప్రజలని ఆ మనుషుని యొక్క జీవితకాలం అంతా కూడా కాపాడుకుంటా పోయిండు. యేసు ప్రభు వారి జీవితం కూడా మన కొరకే దారిపోసిండు. సైడ్ బిజినెస్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమన్నా పని చేసుకుంటా యేసు ప్రభు వారు ఏం చేయలేదు కదా, ఏం చేయలే. ఆయన పుట్టింది మొదలుకొని దేవుని యొక్క పని కొరకు ప్రయాసపడ్డాడు. అలాగనే దేవుని యొక్క పనిలోనే జీవితాన్ని ముగించుకున్నాడు. దేవుని యొక్క చిత్తానుసారముగా పునరుద్ధానుడయ్యిండు. ఇదంతా దేవుడు ఎందుకు జరిగించిందంటే మన కొరకు. మనం చేసేటువంటి ప్రార్థనలో మనం దేవునికి మొరపెడతా ఉన్నాగా, నన్ను రక్షించు, నాకున్నటువంటి శ్రమల్ని నేను తట్టుకోలేకపోతా ఉన్నా, నాకు వచ్చేటువంటి ఈ అప్పులు కావచ్చు, లేకపోతే ఈ రోజు ఎదురయ్యేటువంటి తలనొప్పులు కావచ్చు, వీటన్నిటి నుంచి, ఆమేన్, వీటన్నిటి నుంచి నీవు నాకు రక్షణ అనుగ్రహించు, సహాయం చెయ్యని దేవునికి మొరపెడతా ఉంటే దేవుని రక్షకుడు ఈ రోజున మన జీవితాల్లో మనకి ఎదురయ్యి ఉన్నాడు. ఈ రోజున మన జీవితాల్లో యేసు ప్రభు, ఈ రోజున యేసు ప్రభు వారు మన జీవితాల్లో నిలబడి మనకు వచ్చేటువంటి శ్రమలన్నిటి నుంచి మనల్ని విడిపిస్తా ఉన్నాడు. యేసు ప్రభుని దేవుడు మన కొరకు ఏర్పాటు చేసి ఆయన సేవకుల ద్వారా మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్క సమస్యకి సమాధానం ఇస్తా ఉన్నాడు. ప్రార్థన చేయకపోతే, ఎలాగ బయటపడతారు? ఉన్నటువంటి బలమైనటువంటి వాటిని కొంచెం కొంచెం బలహీనమైన వాటిగా చేయాలంటే ప్రార్థనే మనకు అవసరం. మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి బయటపడాలంటే ప్రార్థనే మనకు అవసరం. దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి ఈ రోజున దేవుని వాగ్దానము 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం, శ్రమపడు వారిని నువ్వు రక్షించెదవు. దేవుని వాక్యము మన జీవితాల్లో నిలిచినట్లయితే ఆయన మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. శ్రమ పడేటువంటి తన వారు ఎవరైతే ఉన్నారో, ప్రార్థన చేసినాం కదా, ఇశ్రాయేలీయులు కూడా దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలు, దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలు, మేము దేవుని మనుషులమే కదా, దేవుడు మేము పిలవకపోయినా వస్తాడు, మేము మా పేరులోనే ఉంది దేవుని ప్రజలమని, దేవుని యొక్క వారసులమని, మాకు ప్రార్థన ఎందుకు అని వాళ్ళు ఆలోచన చేసి ప్రార్థన పక్క పెట్ట వాళ్ళు శ్రమలో ఉండి ప్రార్థన చేస్తే వారి కొరకు ఏహూద్ అనేటువంటి మనుషుడు నియమించబడ్డాడు. ఎడమ చేయి పని, పురచేయి అంటారుగా, పురచేతి పనివాడని, పని రాదు ఏం రాదు అని చెప్పానని. ఈ ఎడమ చేతి పని కలిగినటువంటి వాడు ఒక జనాంగాన్ని రక్షించటం కొరకు ఏర్పాటయిండు దేవుని చేత. ప్రార్థన అనేది మనం దేవునికి చేస్తే శ్రమ పడేటువంటి మన జీవితాల్లో ఆయన ఏం చేస్తాడంటే సహాయం చేస్తాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సహాయము మన జీవితాల్లోకి వచ్చి ఉంటది. ఆయన వారు మనకి ఎదురుపడతారు. ఆయన అభిషేకించినటువంటి ప్రజలు, దేవుడు అభిషేకించినటువంటి ఆయన సేవకులు ఉంటారుగా, మనకి ఎదురుపడతారు. మనకి ఎదురుపడి మనం ఉన్నటువంటి శ్రమలో నుంచి బయటికి తీసుకొస్తారు మనల్ని. ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేయటం మాత్రం విడిచిపెట్టవద్దు. ఆయన లేఖనంలో చెప్తా ఉన్నాడు, శ్రమ పడేటువంటి వారిని ఆయన తప్పక విడిపిస్తాడు. ఆయన పేరే రక్షించేటువంటి దేవుడు. ఆయన యొక్క జీవితమే మనుష్యుని యొక్క మొర. మనం చేసేటువంటి ప్రార్థన కొరకు నిలబడి ఉంది. ఆయన జీవితము మనం ఎప్పుడు ప్రార్థన చేస్తామా అని ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే రక్షించటం కోసం ఆయనకు మనం చెప్పుకున్నాం అనుకోండి, ఆయన జీవితం మన దగ్గరకు వస్తుంది. మనల్ని విడిపించడానికి ఎక్కడైతే ఇరుక్కుపోయి కొంచెం ముందుకు పోయి అట్లాగనే ఇంకా ఇరుక్కుపోతా ఉన్నామో, ఆ ఇరికినటువంటి ప్రదేశంలో నుంచి బలమైనటువంటి చేతితో బయటికి తీసుకురావటం కొరకు ఆయన నిలబడి ఉన్నాడు. ప్రార్థన చేద్దాం, రక్షిస్తాడు ఆయన. రక్షించే మన పరలోకపు దేవునికి ప్రార్థించుకుందాం.
మహోన్నతుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి, మీ జీవము కలిగినటువంటి పరిశుద్ధ నామము యొద్ద అయ్యా ఇదిగో మనవి చేసుకొని చూడగా, రక్షిస్తానని వాగ్దానం చేసినటువంటి సృష్టికర్త, ఇశ్రాయేలీయులు మొరపెట్టగా వారి కొరకు రక్షకుడిని దయచేసినటువంటి దేవాది దేవుడవు, ఈ రోజున తండ్రి మా కొరకు నిలిచినటువంటి క్రీస్తు అనేటువంటి పరిశుద్ధుని యొద్ద, మా రక్షకుడైనటువంటి క్రీస్తు యొద్ద చేరి మేము ప్రార్థిస్తూ ఉండగా మా ప్రార్థనలన్నిటికీ సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థనలన్నిటికీ కృప చూపించి మీ దక్షిణ హస్తపు బలము చేత ఎక్కడైతే ఇరికిపోయి ఉన్నామో, నలిగిపోతూ ఉన్నామో, అప్పులు కావచ్చు, భయము కావచ్చు, ఇంకా లోకంలో ఉన్నది ఏదైనా సరే మాకు భయాన్ని కలిగిస్తూ ఉన్నదో వాటిలో నుంచి మమ్మలను మీ యొక్క బలమై ఉన్నటువంటి దక్షిణ హస్తపు బలము చేత విడిపించుమని, బయటికి తీసుకురమ్మని మీ శక్తి కలిగిన నామమునకు ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠ చేయుచున్నాను. నువ్వు రక్షించుటకు సమర్థుడవు. మీ గొప్ప కృప చొప్పున ఈ మనవులను దీవించి ఆశీర్వదించమని మరొక మారు ఈ ప్రార్థన మనవులను మీ పాదముల చెంత చేర్చి యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.